ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు వీడియో తీయటానికి మీ ముందుకు వచ్చాను. చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు, కామెంట్ పెట్టడం లేదు. మా ప్రియులు మీకు కాకపోతే ఎవరికి చెప్తానండి నేను. సరే, ఈరోజు నేను చెప్పాలనుకున్న మాటలు కొంత విశ్వాసులకి బలపరిచే కొన్ని ఒక సందేశాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అక్క, రక్షించబడ్డాము కానీ ధైర్యం కోల్పోతున్నాము, విశ్వాసంలో ముందుకు వెళ్ళే వెళ్ళలేకపోతున్నాము, విగ్రహారాధన విడిచిపెట్టాము, శాపము పాపము దోషమని ప్రభుయేసుక్రీస్తు దగ్గరకు వచ్చాము. కానీ మా బంధువుల మధ్యన, రక్త సంబంధుల మధ్యన, స్నేహితుల మధ్యన చాలా అపహాసాస్పదంతో ఉన్నాము అనుకున్న వాళ్ళకి ఈయన వాక్య సందేశం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఒక మాట చెప్పాడు, దాన్ని మీకు నేను గుర్తు చేస్తున్నాను. నా సిలువని ఎత్తుకొని నేను వెళుతున్నాను, మీ సిలువని ఎత్తుకొని నా నా వెనక మీరు రమ్మని చెప్పాడు ఆయన. సిలువ అనగా శ్రమ. ఆయన సిలువను మోస్తూ వెళ్ళిన తర్వాత గొల్గొతా కొండ మీద అలాగే శిలలాగున్నాడా? సిలువ వేయబడిన తర్వాత మళ్ళీ పునరుద్ధానుడై లేవలేదా? తండ్రి చిత్తము నెరవేర్చబడిన తర్వాత ఆయన మళ్ళీ తన కొత్త జీవితాన్ని మళ్ళీ ప్రారంభించి మరి ఉన్న పోలికలు కూడా ఆయనకి మారిపోయి పరిశుద్ధుడై తన శిష్యులు గుర్తుపట్టలేనంత సౌందర్యము కాంతితో వాళ్ళకి దర్శనం ఇవ్వలేదా? మనము కూడా సిలువను తీసుకొని అలా ఆయన వెనక వెళుతూ ఉన్నప్పుడు, ఆయన ఏ చోటుకు వెళ్తాడో ఆ చోటుకు మనం వెళ్ళినప్పుడు మనము కూడా, వినండి బాగా, మనము కూడా మహిమలో ప్రకాశిస్తాం. హల్లెలూయా. అది దేవుని యందు నిద్రించిన తర్వాత కదా పరలోకంలో మనం అలా జరిగేది అనుకుంటున్నారా? ఈ లోకంలోనే జరిగిస్తాడు దేవుడు. ఎలా ఎలాగంటే దేవుడైతే ఆయన దేవుడు కాబట్టి వచ్చి తన ఉద్దేశాన్ని తెలియజేసి పరలోకానికి వెళ్ళిపోయాడు. మనం అలా వెళ్ళం కదా, ఈ భూమి మీదే ఉంటాం కదా మనం. అయితే ప్రభు చిత్తం మనం నెరవేర్చిన వారిని మన ద్వారా ఆయన మహిమ తెచ్చుకోవాలి కాబట్టి మనల్ని ఆయన పోలిక చొప్పున మార్చుకొని ఈ లోకములో అనేక మంది అన్యుల ఎదుట మనల్ని మహిమగా ఉంచుతాడు మన జీవితాల్ని. వీరే కదా దేవుణ్ణి నమ్మిన వారు, వీరే కదా దేవుని యందు విశ్వాసం కలిగిన పరిశుద్ధులు అని చెప్పుకునేటట్టుగా మన బ్రతుకులు ఎలాంటివైనా ఆయన మార్చేసి ఆయన సారూప్యంగా మనం మార్చే. ఇప్పుడు నేనున్నాను, ఒకప్పుడు నేను ఇలాంటి స్థితిలో నేను లేను, సామాన్య స్త్రీని నేను సామాన్యురాలుగా ఉన్నాను. లోకంలో ఎలా ఉన్నారో అలాగే ఉన్నాను నేను కూడా. అయితే ప్రభు ఆయన ఉద్దేశాన్ని నాకు తెలియచేసి నీలో నన్ను చూపించుకోవాలని ఆశపడుతున్నాను అన్నాడు. దానికి కూడా నేను దానికి నేను కూడా ఇష్టపడ్డాను కాబట్టి ఈరోజు మీ ముందుకు నేను వచ్చాను. ప్రియులారా వినండి, మీరు కూడా ఇలాగే దేవుడికి మహిమగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీ హృదయాన్ని దేవుడికి ఇవ్వండి, ఆ హృదయంలో ఆయనకి చోటు ఇవ్వండి. వచ్చి మిమ్మల్ని ఉన్న స్థితిని మార్చేసి స్థుతులపై ఆసీనుడు ఉన్న దేవుడు మీ స్థుతులని మీ స్థితిగా స్థితిగతులను కూడా మార్చేసి ఆయన నూతనమైన కృపలతో నూతనమైన మార్గాల్లో తీసుకొని వెళ్ళి నూతన సృష్టిగా మిమ్మల్ని మార్చివేయును గాక. ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రభు ఉన్నతమైన శిఖరాలకి మిమ్మల్ని ఎక్కించి ఆయన దక్షిణ హస్తముతో మిమ్మల్ని బలపరిచి ఆయన చేతిలో పాత్రగా మిమ్మల్ని వాడుకును గాక. హల్లెలూయా.